Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్కారం అండి. మనము ఈ వర్షాకాలంలో చిన్నపిల్లల్లో ఎక్కువ సమస్యలు చూస్తుంటామండి. అంటే వాళ్ళకు రిపీటెడ్గా వాళ్ళ కొంచెం బయట ఆడుకోవడానికి వెళ్ళినా, స్కూల్కి వెళ్ళినా కానీ, వాతావరణం మారినప్పుడు, వర్షం పడ్డప్పుడు, వెదర్ చేంజ్ అయినప్పుడు వాళ్ళకు కొన్ని రకాల ఎలర్జీస్ అనేది వస్తుంటాయి. మేజర్గా మొదటగా మనం చూసేది ఏంటంటే డస్ట్ ఎలర్జీ, లేకుంటే వాళ్ళకు రికరెంట్గా అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. అంటే మన శ్వాసనాళంలో సమస్యలు, ఇబ్బందులు, దానివల్ల ఒక విపరీతంగా తుమ్ములు ఎక్కువగా ఉంటాయి, ముక్కు నుంచి నీరు కారడం ఎక్కువగా ఉంటుంది, అలాగే బ్రీతింగ్ డిఫికల్టీ ఉంటుంది, ఇంకా విపరీతమైన దగ్గు ఎక్కువగా ఉంటుందండి. ఈ దగ్గు సమస్య చాలా బాధపడుతుంటారు వాళ్ళు. వాళ్ళకి ఏదన్నా ఈ వర్షాకాలంలో ఇంకేదైనా వాళ్ళు చాక్లెట్స్ తిన్నా పడదు, ఐస్ క్రీమ్స్ తిన్నా పడదు, దాంతోపాటు ఎక్కువగా జంక్ ఫుడ్స్ ఏమైనా తిన్నా పడదు. కాబట్టి పిల్లల్లో ఏంటంటే ఎక్కువగా యాంటీబయాటిక్ సిరప్స్ మనం వాడుతుంటాం ఎక్కువ మందిలో. సో ఇప్పుడు దగ్గు వచ్చింది అనుకోండి, ఇమ్మీడియట్గా మనం యాంటీబయాటిక్ వేస్తాం. అలా యాంటీబయాటిక్ ఎక్కువ వేయడం వల్ల కూడా వాళ్ళకి immunity తగ్గిపోయే అవకాశాలు ఉంటాయండి. మనం వీలైనంత వరకు యాంటీబయాటిక్ వాడకుండా తగ్గడానికి ప్రయత్నించాలి. అలా కొంతమంది ఏం చేస్తుంటాం, జలుబు ఉంది, జలుబు ఉండగానే వాళ్ళకి ఇమ్మీడియట్గా సిరప్స్ వేయడము, అలాగే మనం డ్రాప్స్ వేయడం చేస్తుంటాము. ఆ డ్రాప్స్ సిరప్స్ వాడితే అప్పటి మందం రిజల్ట్ ఉంటుందండి. కానీ వాళ్ళ immunity పవర్ని మనం పెంచాలి పిల్లల్లో. మెయిన్గా ఈ వర్షాకాలంలో బయటకు వెళ్లకుండా చూడాలి. ఇప్పుడు ఎండ ఉందనుకోండి, బయట ఆడుకున్నా పర్లేదు, మనకు డస్ట్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. కొంచెం వర్షాలు పడుతున్నాయి, చలి ఎక్కువ అవుతున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలి. చెవులో కొంచెం కాటన్ పెట్టుకోమనాలి. అలాగే బయటకు వెళ్లకుండా జాగ్రత్తలు పడాలి. మీరు వాళ్ళ ఫుడ్ కూడా చాలా జాగ్రత్త పెట్టాలి. ఎక్కువగా వేడి వేడి పదార్థాలు ఎక్కువ పెట్టాలి. ఫ్రిడ్జ్లో ఉన్న ఐటమ్స్ అయితే అసలు పెట్టద్దండి. ఇలాంటి కొన్ని జాగ్రత్తలు మనం చేసుకుంటే పిల్లలకు రిపీటెడ్గా ఆ వెదర్లో మనకు దగ్గు జలుబు రాకుండా ఉంటాయి. అంటే చాలామంది ఏం చేస్తుంటారు, బయట ఆడుకోవడానికి వెళ్తున్నప్పుడు ఆ చల్లటి గాలి ఆ పిల్లల్లో తగిలినప్పుడు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకు allergies అనేవి పెరిగిపోతాయి. మన immunity లెవెల్స్ తగ్గిపోయి మళ్ళీ మన యాంటీబయాటిక్స్ అవన్నీ వేసుకుంటూ ఉండాలి. కాబట్టి వీలైనంత వరకు మన హోమియోపతిలో కూడా మంచి మెడిసిన్స్ ఉంటాయండి. వాళ్ళకు ఇమ్మీడియట్గా తగ్గి రెసిస్టెన్స్ పెంచేలాగా ఉంటాయి. కొంచెం ఈ మధ్యకాలంలో ఎక్కువ ఆర్సెనిక్ ఆల్బమ్ ఇస్తాము వాళ్ళకు, ఇమ్మీడియట్గా మనకు రెసిస్టెన్స్ పెంచడానికి మంచి మందు ఉంటుంది. అది దగ్గు జలుబు ఏదున్నా పనిచేస్తుంది. అలాగే సబడెల్లా బాగా పనిచేస్తుంది మందు. అలాగే కొంత స్టిక్టా పల్మనెల్ ఒక డ్రగ్ ఉంటుంది, అది కూడా బాగా పనిచేస్తుంది మన దాంట్లో. అలాగే దగ్గుకైతే చాలా మంచి మందులు ఉంటాయండి పిల్లల్లో. ఇమ్మీడియట్గా దగ్గు తగ్గించడానికి వాళ్ళకు స్పాంజి అనే ఒక మందు ఉంటుంది, బాగా పనిచేస్తుంది. డ్రాసెరా, ఈ దగ్గు ఈ మందు కూడా చాలా బాగా పనిచేస్తుంది పిల్లల్లో. వీటన్నిటిని మనం వాడడం వల్ల వాళ్ళకి దగ్గు ఇమ్మీడియట్గా తగ్గిపోయి వాళ్ళ immunity కూడా పెరుగుతుందండి మన దాంట్లో. ఆ immunity ని పెంచడం వల్ల వాళ్ళకు ఇలాంటి రికరెంట్గా దగ్గు, జలుబులు, ఆస్తమా ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఫ్యూచర్లో మళ్ళీ వేరే ప్రాబ్లమ్స్, సైనస్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి రాకుండా కూడా మనం కాపాడుకోవచ్చు అండి. నమస్కారం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.